రక్తదానం ప్రాణదానంతో సమానమని ఎస్పీ బిందుమాధవ్ పేర్కొన్నారు. పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు పురస్కరించుకొని శుక్రవారం కాకినాడ జిల్లా పోలీస్ కళ్యాణ మండపంలో పోలీసు శాఖ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులతో పోలీసు సిబ్బందితో కలిసి సుమారు ఐదు వందల మంది స్వచ్ఛందంగా శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం రక్తదానం చేసిన వారికి ప్రశంసా పత్రాలు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన పోలీసు అమరవీరుల త్యాగాలను సమాజం ఎప్పటికీ మరువదన్నారు. పోలీసులు కేవలం శాంతి భద్రతల పరిరక్షకులే కాకుండా సేవా కార్యక్రమాల్లోనూ ముందుంటారన్నారు. రక్తదానంపై ఉన్న అపోహలను నమ్మకుండా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రక్తదానంతో ప్రమాదాలు, అత్యవసర పరిస్థితులు లేదా తలసేమియా వంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రాణరక్షణ లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో A R additional S P Srinivasarao, S D P O Manish Patil, A R D S P Srihari, సిఐలు, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
ఒకటవ తారీఖున పోలీస్ కమెమరేషన్ డే జరుపుకోవడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూస్గా టెన్ డేస్ పాటు ఆ, రకరకాలైన కార్యక్రమాలు పోలీస్ కమెమరేషన్ డేని పురస్కరించుకొని కండక్ట్ చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. బ్లడ్ డొనేషన్ క్యాంప్కి మెన్తో పాటుగా ఎవరైనా సివిలియన్స్ కూడా వచ్చి ఇవ్వచ్చు అని నిన్న అడ్వర్టైజ్ చేయడంతో ఆదిత్య కాలేజ్ నుంచి కొంతమంది వచ్చారు. అట్లనే జనరల్ సివిలియన్స్ కూడా వస్తూ ఉన్నారు. Around hundred people already blood donate చేశారు. హాఫ్ డే పాటు ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది. సో I urge everybody, ఎవరైతే హెల్తీగా ఉన్నారో, బ్లడ్ డొనేట్ చేసే అవకాశం ఉందో, once in three months donate చేయొచ్చు అని డాక్టర్స్ చెప్తున్నారు. So if you donate blood, you will get new blood. అట్లానే మీ బ్లడ్ వల్ల చాలా మందికి లైఫ్ కూడా సేవ్ అవుతుంది. సో అందరూ ఈ హ్యాబిట్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.